ఈరోజు ఆగిరిపల్లి గ్రామం రావడం జరిగిందండి. సీఎం గారి పీ ఫోర్ కార్యక్రమానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇదంతా సభా వేదిక. ఆయనకి మన బేడా బుడగ జంగాల యొక్క అప్లికేషన్ అందజేసి మన సమస్య గురించి తెలియజేయడానికి కోసం వచ్చామండి.
బేడ బుడగ కుల సంక్షేమ సేవా సంఘం తరపున ఈరోజు సంగుల సతీష్ కుమార్ అని నేను, ఉపాధ్యక్షుడైనటువంటి గంధాల శ్రీనివాసరావు గారు, కార్యదర్శి అయినటువంటి కప్పిన నాగయ్య గారు, తర్వాత కృష్ణా జిల్లా అధ్యక్షుడైనటువంటి మోతే రాంప్రసాద్ గారు, తర్వాత కార్యవర్గ సభ్యుడైనటువంటి బయలుపాటి మామిడి గారు, మేమందరూ కూడా ఆగిరిపల్లి గ్రామానికి రావడం జరిగింది. పీ ఫోర్ లో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆగిరిపల్లి గ్రామానికి వచ్చి వచ్చి వస్తూ ఉన్నారు. మేము మరికొద్ది నిమిషాల్లో ఈ అప్లికేషన్ ఏదైతే ఉన్నది ముఖ్యమంత్రి గారికి అందజేయడం జరుగుతూ జరుగుతూ ఉంది. దీనిలో ముఖ్యంగా మేము ఏ విషయాలు మాట్లాడుతూ ఉన్నామంటే, బేడ బుడగ కులాన్ని రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవయో తారీఖు నాడు అసెంబ్లీలో తీర్మానం చేసి మరి వర్గీకరణలో భాగంగా గ్రూప్ ఏలో పెట్టడం జరిగింది. కానీ ఇంతవరకు ఆన్లైన్ లో మన కులాన్ని పొందుపరచలేదు. ముఖ్యంగా చదువుకునే విద్యార్థులకు వాళ్ళకి టెన్త్ క్లాస్ టీసీ ఇవ్వాలంటే ఆ హెడ్ మాస్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బేడ బుడగ అని చెప్పి టీసీలో రాయట్లేదు. అదేవిధంగా టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఇంటర్మీడియట్కి వెళ్ళాలంటే ఇంటర్మీడియట్ లో ఆన్లైన్ అవడం వల్ల అది ఇబ్బందిగా ఉంది. మరొకటి నిరుద్యోగులు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పదహారు వేల ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయబోతుంది. అదేవిధంగా కొన్ని కానిస్టేబుల్ పోస్టులు, మరికొన్ని నోటిఫికేషన్లు కూడా ఇవ్వబోతుంది. దేనిలో కూడా మన బేడ బుడగ సంబంధించి ఆన్లైన్ లో అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం లేదు, దాన్ని కూడా పొందుపరచడం జరిగింది. అదేవిధంగా వితంతువులు, వృద్ధులు, వికలాంగులు, ఆ ఒంటరి మహిళలు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా పెన్షన్ రావట్లేదు. ఏ ప్రభుత్వం పెట్టినటువంటి ఏ సంక్షేమ పథకం అయినా సరే అమలు చేయాలంటే కుల ధృవీకరణ పత్రం తప్పనిసరిగా వచ్చేస్తుంది. కాబట్టి ముఖ్యమంత్రి వర్యులకి ఈ మాకు తక్షణమే కుల ధృవీకరణ పత్రం జారీ చేయాలని చెప్పి మేము ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. ధన్యవాదాలు.
ఈరోజు బేడా బుడగ సంఘం కులం సంక్షేమ సేవా సంఘం తరఫున సీఎం గారు ఏలూరు జిల్లా ఆగిరిపల్లి గ్రామంలోకి చేస్తున్నారు.
ఆన్ చేశాడు చూడు, ఒక నిమిషం.
దాని నిమిత్తమై మన బేడా బుడగ సంఘం కులానికి సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షులు గారు, అదేవిధంగా కృష్ణా జిల్లా అధ్యక్షులు గారు, అదేవిధంగా ఉపాధ్యక్షులైనటువంటి నేను, మరి రాష్ట్రంలో ఉన్నటువంటి మరి కార్యదర్శి అయినటువంటి కపిల్ నాయక్ గారు, మేమందరం కూడా వచ్చి ఇక్కడ బయలుపాటి మావిళ్ళు గారు మేమందరం కలిసి సీఎం గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. అర్జీ ఇచ్చే ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ఆ కేంద్ర గవర్నమెంట్ లో ఉన్నటువంటి ఆ సమస్య తీరే వరకు డిఎస్సి పరీక్షలో కానీ, మరి సంక్షేమ ఫలాలు కానీ, నిరుద్యోగులకి ఉద్యోగాల్లో కానీ ఈ వర్గీకరణలో భాగంగా మనందరికీ మేలు జరిగే విధంగా మరి ఆ సార్ దృష్టికి తీసుకెళ్లి ఈ విషయాలన్నీ కూడా ఆయనకి తెలియపరచడం జరుగుతుంది. దీని నిమిత్తం ఇక్కడికి వచ్చి మేము అందరం కూడా ఈ అర్జీ ఇవ్వడం జరుగుతుంది, సీఎం గారికి అందజేయడం జరుగుతుంది.
మాట్లాడు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆగిరిపల్లి మండలం ఆగిరిపల్లి గ్రామం రావడం జరిగిందండి. ఇక్కడికి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పీ ఫోర్ కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇది సభా వేదిక, ప్రజావేదిక జరుగుతుంది. ఇక్కడికి ఇక్కడికి రాష్ట్ర నాయకులైనటువంటి మన సంకులు సతీష్ గారు, అలాగే ఉపాధ్యక్షులైనటువంటి గంధయి శ్రీనివాస్ గారు, అలాగే రాష్ట్ర కార్య సలహాదారులైన మన కపిరి నాగయ్య గారు,
కార్యవర్గ సభ్యులు బయలుపాటి మావులు గారు.
కార్యవర్గ సభ్యులైన తమరు, అలాగే నేను కృష్ణా జిల్లా అధ్యక్షులు మోతే రామప్రసాద్, నేను అందరూ రావడం జరిగిందండి. మొన్న గత నెలలో మన ఎస్సీ వర్గీకరణలో మన బేడా బుడగ సంఘాలని ఎస్సీలో గ్రూప్ ఏ వన్లో చేర్చడం జరిగింది. అలాగే మన అసెంబ్లీ ఆమోదించినా కూడాను కేంద్రంలో మన ఫైల్ అనేది ముందుకెళ్ళి కేంద్రంలో మన ఎస్సీ కులాన్ని ఆమోదించాలని చెప్పని చంద్రబాబు నాయుడు గారిని కలిసి మన అప్లికేషన్ ఇవ్వడానికి ఇక్కడ దాకా వచ్చామండి. ఈ కార్యక్రమం జయప్రదం అవ్వాలని, మన మన కులం త్వరలోనే రావాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
మాట్లాడే మాట్లాడే.
తీసే.